Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదృప శుభవార్త. ఇందిరమ్మ ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి కూడా రావడం L one L two L three లిస్టులో అయితే రావడం జరుగుతుందండి. ఇప్పుడు ప్రస్తుతం మరి ఎన్ని ఆ, ఎవరెవరికి ఈ లిస్టు వారికి ఎలాంటి అర్హతలు ఉంటే వస్తాయి, ఎంత అమౌంట్ వస్తుంది, ఎన్ని చదరపు సెన్స్ ఉండాలి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఎల్ వన్ లిస్టులో స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రమే అర్హులండి. నాలుగు వందల చదరపు అడుగుల నుంచి ఆరు వందల చదరపు అడుగులు అనమాట సెన్స్, అరవై గజాల లోపు. ఇప్పుడు మూడు వందల ఇరవై మూడు చదరపు అడుగుల నుంచి కూడా మీకు కిచెను, బెడ్రూము, హాలు ఖచ్చితంగా అయితే ఉండాలండి. మీకు కాంపౌండ్ వాలు, అలాగే ఇప్పుడు ఇవి పైన ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ కూడా వేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఇచ్చారు. లక్ష రూపాయలు ఈ విధంగా, రెండు లక్షలు, మళ్ళీ లక్ష కాంపౌండ్ వాళ్ళకి, ఇలా అన్ని మొత్తం మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఆరు లక్షలు, వీళ్ళకి ఐదు లక్షలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఇక ఈ సెన్స్ అనేది ఉండాలి. ఇక తక్కువ స్థలంలో కూడా మీకు ఏర్పాటు చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు అని చెప్తున్నారు. అలాగే ఇప్పుడు ఎల్ టూ లిస్ట్ వరకు అయితే మీకు ప్రతి ఒక్కరికి కూడా స్థలం లేకున్నా ఇల్లు లేకున్నా ఇందిరమ్మ ఇల్లు అనేది మంజూరు చేస్తున్నారు. సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, వికారాబాద్, మల్కాజ్గిరి, అలాగే నా నల్గొండ, హైదరాబాద్ ఈ ఏరియాలో అయితే పంపిణీ చేస్తున్నారు. అనర్హులు ఉన్న వారు కూడా తీసివేస్తున్నారు. ఎల్ ఎల్ త్రీ లిస్ట్ వరకు ఇదివరకు ఇల్లు ఉన్నా కూడా వాళ్ళు కూడా మంజూరు అని చేస్తున్నారు ప్రభుత్వం అయితే. చూసారు కానీ లైక్ చేయండి. Thanks for.